తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చాలామందికి ఒక అపోహ ఉంది, ఇది నిజంగానే కల నిజమవుతుందా అవ్వదా ఏంటి అని. నేను మీకు నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక్కొక్కసారి చూడండి, మనకి ఒక సంఘటన జరుగుతూ ఉంటుంది, ఇది నాకు ఎప్పుడో కలలోకి వచ్చింది అంటూ ఉంటాం.
అవును అవును
సేమ్ ఇదే సిచ్యువేషన్, ఇదే సీన్, ఇదే మనుషులు, ఇలాగే కుర్చీలు, ఇక్కడే కూర్చున్నాం, ఇదే మాట మాట్లాడుకుంటున్నాం, సేమ్ యాజ్ it is. ఇది మొత్తం నాకు కొన్ని నెలల క్రితమో సంవత్సరం క్రితమో ఎప్పుడో నా కల్లోకి వచ్చింది, అదేలా కనబడుతుంది ఇదంతా, నాకు ఇంతకుముందు సేమ్ సీన్ రిపీట్ అయింది అంటారు.
అవును.
అంటే ఏంటి, కలలో ఆల్రెడీ మన సినిమా మొత్తం తీసినట్టుగా ఇది మొత్తం రికార్డ్ అయిపోయి ఉంది ముందే. ఒక సినిమా నడిచినట్టుగా ఇది లైఫ్ నడుస్తుంది. మరి అంటే ముందుగా ఎట్లా మనకి అది కల్లోకి వచ్చింది, సేమ్ సీన్ ఎలా కల్లోకి వచ్చింది అంటే జరగబోయేది ఏదైతే ఉందో ఆల్రెడీ ఫిక్స్ అయి ఉంది ఈ భూమి మీద.
ఓకే.
ఒకటి. రెండవది ఏంటంటే అసలు ఈ స్వప్నం అంటే ఏమిటి? ఇది ఒక శాస్త్రం, స్వప్న శాస్త్రం. స్వప్నాన్ని శాస్త్రంలో చెప్పినటువంటిది ఏమిటి అంటే, అమ్మవారు మీకు ఒక స్వప్న రూపంలో ఒక ఇండికేషన్ ఇస్తుంది. భగవంతుని నమ్ముకున్నప్పుడు తన పిల్లలను రక్షించుకునేటువంటి క్రమంలో భగవంతు అమ్మవారు ఇచ్చేటువంటి ఒక ఇండికేషన్, నీకు ఇలా జరగబోతుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు అని ముందుగా చెప్పేటువంటి అంశం స్వప్నం అనేటువంటిది. తనకు ఒక భాష, ఒక లాంగ్వేజ్ ఉండాలి కదా, స్వప్న శాస్త్రం కావచ్చు, నిమిత్త శాస్త్రం కావచ్చు, ఏదైనా కానీ. అయితే ఇక్కడ మీకు ఏదైనా స్వప్నం వచ్చింది అన్నప్పుడు అది ఫలిస్తుందా లేదా అనడానికి బృహస్పతి రచించినటువంటి స్వప్న శాస్త్రంలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పారు. ఫస్ట్ మీరు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పారామీటర్స్ తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఉదయం ఏదైనా చూస్తే రాత్రి కల్లోకి వచ్చిందండి అని, ఇలాగ కొన్ని రూల్స్ చెప్పారు. మీరు ఉదయం ఏదో చూసారు అది కల్లోకి వచ్చింది, దాన్ని తీసుకోకూడదు స్వప్న శాస్త్రంలోకి.
ఓకే.
దేని గురించి అయినా మాట్లాడారు ఎవరైనా ఫ్రెండ్స్తోనో ఇంట్లో వాళ్ళతోనో, అది స్వప్నంలోకి వచ్చింది దాన్ని తీసుకోవద్దని చెప్పారు. ఊహించుకున్నారు ఇలా జరుగుతుందేమో అనే భయంతో, దాన్ని తీసుకోవద్దని చెప్పారు. అనుమానించారు ఏదైనా దాని మీద, దాన్ని తీసుకోవద్దని చెప్పారు. దాని దాంతోనే ఉన్నారు కొంతసేపు, అంటే ఏదో ఏ కుక్కతోనో పొద్దున్నంతా మీరు టైం స్పెండ్ చేశారు, మీ ఇంట్లో పెట్ ఉంటుంది, ఏదో చిలకో కుక్కో ఏదో ఒకటి ఉంటుంది, అదే మీ కల్లోకి వచ్చింది, దాన్ని తీసుకోవద్దని చెప్పారు. ఇట్లా ఈ ఈ యొక్క ఇవి పాటించాలి ఫస్ట్ స్వప్న శాస్త్రం. అంటే ఉదయం పూట నేను దాని గురించి స్పెండ్ చేయడము, ఆలోచించడము, అనుమానించడము, మాట్లాడడము, ఇట్లాంటివి ఏమైనా జరిగాయా, అవేవీ జరగకుండా స్వప్నంలోకి వస్తేనే అది మీరు స్వప్న శాస్త్రంలో దానికి ఫలితం అనేది ఉంటుంది.
Okay.
Point number one. ఇక రెండవది ఏంటంటే అది ఏ సమయంలో వచ్చింది అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. రాత్రి తొమ్మిది గంటలకు పది గంటలకు నిద్రపోయాం, తొమ్మిది పది నుంచి పన్నెండు మధ్యలో వచ్చింది అనుకోండి మీకు ఆ స్వప్నం, almost six months, one year నుంచి సిక్స్ మంత్స్ లోపల మీకు ఆ స్వప్నం నెరవేరుతుంది.
ఓకే.
పన్నెండు నుంచి మూడు గంటల లోపల వచ్చింది అనుకోండి మీకు ఏదైనా స్వప్నం, అదొక మూడు నెలల లోపల నెరవేరే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
మూడు నుంచి ఐదు ఆ టైంలో వస్తే కనుక కనీసం ఒక నెల రోజులు పడుతుంది మీకు ఆ స్వప్నం నెరవేరడానికి. ఐదు నుంచి ఆరు మధ్యలో అంటే దాదాపు ఒక పది రోజులు లేదా నెల రోజులు, పది పది పదిహేను రోజులు, నెల రోజుల లోపల ఇక్కడ కూడా ఉంటుంది సమయం. కానీ ఒక్కొక్కసారి సూర్యోదయం అవుతూ మనం నిద్ర లేస్త లేస్తున్న స్వప్నంతో నిద్ర లేస్తాం కబుక్కున్న అబ్బాయి ఇదేదో నాకు కల వచ్చింది నన్ను లేపేసామంటాం. అబ్బా మంచి కల్లో నన్ను నన్ను నిద్ర లేపామంటాం. అది జస్ట్ ఒక వన్ వీక్లో కావచ్చు, త్రీ డేస్లో కావచ్చు, ఏదైనా సరే జరిగిపోతుంది. అక్కడ ఒక టెన్ డేస్లో మొత్తం మీద జరుగుతుంది. అంటే ఒక టెన్ డేస్ పీరియడ్, ఒక వన్ మంత్ పీరియడ్, ఒక three months period, six months period అని ఇట్లా పీరియడ్ చెప్పారు. దానికి స్వప్నశాస్త్రంలో ఉండే రూల్స్ ఇవన్నీ. అయితే ఇక్కడ మనకి స్వప్నం ఎలా వచ్చింది is most important. చాలామంది అంటారు, ఏమండి నాకు ఆవు కల్లోకి వచ్చిందండి, మంచిదే కానీ ఎలా వచ్చింది ఆవు, నిన్ను పొడవడానికి వచ్చినట్టు వస్తే బ్యాడ్. మళ్ళీ కేవలం గోవు గోవుగా వస్తే మంచిది. ఏనుగు వచ్చింది మంచిదండి, కానీ ఏనుగు మిమ్మల్ని కుమ్మేస్తున్నట్టు వస్తే మంచిది కాదు. ఏనుగు కనబడితే చాలా మంచిది, కన్ఫ్యూజ్ అవుతారు. అంటే అది ఎలా వచ్చింది ఆ స్వప్నం is most important. అలాగే మనకి ఒక్కోసారి అగ్ని వచ్చిందండి కల్లోకి అంటాడు. అగ్ని వచ్చిందంటే ఆ అగ్ని ఎలా వచ్చింది? ఒక దీపం వెలుగుస్తున్నట్టు వచ్చిందా, లేకపోతే ఒక కాగడ మన చేతికి ఎవరో ఇస్తున్నట్టు వచ్చిందా, లేకపోతే మొత్తం ఏదో తగలబడిపోతున్నట్టు వచ్చిందా అనేది చూసుకోవాలి. మొత్తం తగలబడిపోతున్నట్టు వస్తే is bad. ఒక కాగడ మనం తీసుకున్నట్టు వస్తే దారి చూపిస్తుంది, దాంతోపాటు ఒక దీపం వెలిగించామంటే ఇంటికి వెలుగునిస్తుంది, అంటే సంథింగ్ is going good. అలా స్వప్నం చాలా మందికి సర్పాలు వస్తాయి. అమ్మో సర్పం వచ్చిందంటే ఏం భయపడాల్సిన పని లేదు. సర్పం కాటేసినట్టు వచ్చినా ఏం భయపడాల్సిన పని లేదు. సర్పం చుట్టినట్టు వస్తే భయపడాలి, అంటే మనల్ని బంధించేసింది. అలాగా స్వప్నశాస్త్రంలో నీకు ఎట్లాంటి స్వప్నం వచ్చిందో చూసుకోమని చెప్పింది. దాన్ని క్లియర్గా ఇప్పుడు నీరు కల్లోకి వచ్చింది, మురికి నీరు వస్తే మంచిది కాదు, కానీ అదే నీరు స్వచ్ఛమైన నీరు వస్తే చాలా మంచిది. రంగురంగుల ఫిషెస్ తిరుగుతున్నాయి ఇంకా మంచిది. అంటే మీకు ఆనందం కలిగిందా స్వప్నంలో ఉన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు, దానివల్ల మంచి. కొంచెం భయమైన దాంట్లో ఫీల్ అయ్యారు, దానివల్ల కొంత ఇబ్బంది, పీడకల అంటారు దాన్ని. అయితే స్వప్నం మీకు అనారోగ్యంలో ఉన్నప్పుడు వస్తే కూడా పట్టించుకోవద్దని చెప్పింది శాస్త్రం. ఓకే, అయితే ఈ స్వప్నశాస్త్రంలో మీకు ఒక పీడకలు రావచ్చు, మంచి కళ రావచ్చు. స్వప్నం ఏ రెండు గంటలప్పుడు మూడు గంటలప్పుడు వచ్చింది గబుక్కుని నిద్రలేస్తాం మనం ఒక్కోసారి. మంచి కళ వచ్చింది అనుకోండి, స్వప్నశాస్త్రం ఏం చెప్తుందంటే మీరు వెంటనే మళ్ళీ నిద్రపోవద్దని చెప్తుంది. చక్కగా మూడు గంటలప్పుడు నాలుగు గంటలప్పుడు వచ్చింది, నిద్ర లేచి చక్కగా కాలు కృత్యాలు తెచ్చుకొని భగవద్ధ్యానం చేసుకొని స్నానం స్నానం చేసుకుని భగవద్ధ్యానం చేసుకొని మీరు మీ యొక్క విధి విధానం చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటి, ఎటువంటి స్వప్నం వచ్చినా లేచి వెంటనే ఎవరికి చెప్పకూడదట.
లేచి మీకు ఇందాక మంచి స్వప్నం వస్తే నిద్రపోవద్దని చెప్పింది, కానీ చెడు స్వప్నం వచ్చింది, మీకు పీడకలు వచ్చింది, నిద్ర లేచి కాలు కడుక్కొని మళ్ళీ నిద్రపోతుంది, మళ్ళీ ఒక మంచి స్వప్నం వస్తే ఈ చెడు స్వప్నం వచ్చినటువంటి ఫలితం ఇక్కడ తొలగిపోతుంది మంచి స్వప్నం రావడం వల్ల.
ఓకే.
అలా కాదండి నాకు మళ్ళీ ఇంకో స్వప్నం ఏం రాలేదు, కాకపోతే నాకు కొంచెం భయంకరమైన స్వప్నం వచ్చింది అన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి అంటే చక్కగా ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఇంట్లో పూజాది కార్యక్రమాలు కంప్లీట్ చేసుకుని గుడికి వెళ్ళొచ్చి మీరు గజేంద్ర మోక్ష ఘట్టము అంటారు. గజేంద్ర మోక్షము ఏమిటా? గజేంద్ర మోక్షము ఏనుగుల గుంపు తన యొక్క భార్యలతో, కొన్ని లక్షల మంది భార్యలతో ఆ గజరాజు అడవిలో వెళ్తూ ఉండగా దాహం వేసి ఒక కొలను దగ్గరికి వెళ్ళి నీరు తాగడానికి వెళ్ళింది. నీరు తాగిన తర్వాత తన మిగతా ఏనుగులతో పాటు కొంచెంసేపు ఆటలాడుకునేటువంటి క్రమంలో అందులోకి దిగి మొత్తం ఒక ఒకరి మీద ఒకరు నీళ్లు వేసుకున్నారు. ఈ అల్లరికి లోపల ఎక్కడో ఉన్నటువంటి ముసలి కదిలొచ్చి చిన్నగా తన కాలుని పట్టుకుంది. వాళ్ళిద్దరి మధ్యనే యుద్ధం జరిగింది. కొంతసేపు పోరాడింది, ఇంకా అలసిపోయింది. అప్పుడు మహావిష్ణువుని ప్రార్థించింది. ఆ ప్రార్థించిన విష్ణువు అంటే విష్ణువు అంటే ఎవరో అసలు ఈ మూలం ఎవరో వాళ్ళని ప్రార్థిస్తే విష్ణువు వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు ఆ మహావిష్ణువు వచ్చి చక్రాన్ని వదిలి ఆ యొక్క ముసలి కంఠాన్ని ఖండించి తనను ఓదార్చాడు. దీన్ని ఊహించుకున్న, విన్నా, చదివిన దుస్వప్నం నాశనం అవుతుంది.
ఓకే.
అదేవిధంగా త్రిజట స్వప్న వృత్తాంతము అంటారు. రామాయణంలో ఉన్న త్రిజటకం కల వస్తుంది, అది చదువుకున్న రామాయణం, మహాభారతం లాంటివి విన్న దుస్వప్న నాశనము అంటే స్వప్నం వచ్చినటువంటిది ఈ రూపంలో పోతుంది.
ఓకే.
ఇవి చేసుకోవాలి. స్వప్నం ఖచ్చితంగా ఫలిస్తుంది, కాకపోతే ఈ పారామీటర్స్ మీరు పట్టుకోవాలి. ఇది తెలియక, పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియక ఏదో సగం సగం అరా కొరా తెలుసుకుని ఇది లేదని ఉందని కొట్లాడుకుంటా ఉంటారు జనాలు.
తెలియక. అవును. ఉందని.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే స్వప్నం మంచిదా చెడ్డదా కాదు, అమ్మవారు మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. మంచి మంచి కలలు ఉంటాయి, మంచి పుష్పాలు వచ్చాయి, మంచి ఏనుగు వచ్చింది, మంచి గుర్రం వచ్చింది, ఒక మంచి సింహాసనం వచ్చింది, ఇవన్నీ మంచి కలలే.
మంచి కలలు.
అమ్మవారి పటం వచ్చింది, ఒక్కోసారి దేవుడు వస్తారు కొంతమంది, చాలా మంచిది. శివుడు వచ్చాడు, చాలా మంచిది. ఎక్కుతున్నట్టు వచ్చింది మంచిది, కొండ నుంచి పడిపోతున్నట్టు వస్తే ఏదో సంథింగ్ గోయింగ్ రాంగ్ అంటే నేను ముందుగా చెక్ చేసుకోమంటుంది, ఏదో రాంగ్ స్టెప్ అయిపోతున్నా చెక్ చేసుకోవాలి.